అయితే గురువుగారు, సైంటిఫిక్ వాస్తులో నిర్మాణాలను కూల్చివేసే పరిస్థితి ఉంటుందా?
ఆ సైంటిఫిక్ వాస్తులు అంటే మనకి నిర్మాణాలు ఇప్పుడు మామూలుగా ఏంటంటే డైరెక్షన్స్కి ఇల్లు కట్టుకుంటారు జనరల్గా. నైంటీ డిగ్రీస్కి ఉందా లేదా ఇల్లు, ఆ కిచెన్ ఎక్కడ ఉండాలి, బెడ్రూమ్ ఎక్కడ ఉండాలి, బాత్రూమ్లు ఎక్కడ ఉండాలి, అవన్నీ చూసుకొని కట్టుకుంటారు జనరల్గా.
ఉమ్.
కానీ ఒకవేళ అది డైరెక్షన్స్ లేకపోతే కిచెన్ ప్లేస్లో కిచెన్ రాలేదనుకోండి, అది ఇల్లు రాంగ్, కరెక్ట్ కాదు.
ఉమ్.
కానీ మరి వాళ్ళు ఇల్లు మొత్తం ఎలా చేస్తాం, ఏం చేయలేం కదా, దాన్ని ఏం చేయలేని రాదనమాట. మామూలుగా ఏం చేస్తారంటే ఒకవేళ అవకాశం ఉన్న చోట ఈ కిచెన్ తీసి ఇంకొక ప్లేస్కి మార్చండి, లేకపోతే ఇది గోడ తీయండి అది చెప్తుంటారు మామూలుగా వైదిక వాస్తులో.
ఉమ్. ఉమ్.
కానీ ఇక్కడ ఏంటంటే ఎక్కడ ఏ జోన్లో ప్రాబ్లం ఉంది, మామూలుగా సౌత్ ఈస్ట్లో మనకి కిచెన్ అనేది ఉంటుంది. సౌత్ ఈస్ట్ జోన్లో అది కిచెన్ రాని పక్షంలో ఒకవేళ వచ్చింది, కానీ కిచెన్ ప్రొటెక్టర్ అని చెప్పి అక్కడ నెగిటివ్ ఎనర్జీ రిమూవ్ చేయడానికి మనం రాని ప్లేస్లో కిచెన్ వచ్చినందుకు కిచెన్ ప్రొటెక్టర్ అనే ఒకటి యంత్రం ఉంటుంది, దాన్ని పెట్టుకోవడం వలన అక్కడ వచ్చేటటువంటి దోషాల నుంచి ఇది మనం విముక్తి అవుతాం అనమాట.
ఉమ్. ఉమ్.
అలాంటి అవకాశం దీంట్లో ఇలాంటి కట్టడాలు నిర్మాణం చే కూలగొట్టేది, నిర్మాణాలు కూలగొట్టేది ఏమాత్రం ఉండదు.
ఉమ్.
కాకపోతే అక్కడ ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీస్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం రిమూవ్ చేయడానికి రకరకాల యంత్రాలు, తంత్రాలు, మంత్రాలతో వాటిని రిమూవ్ చేస్తుంటాం అనమాట.
ఉమ్. అంటే మనం ఇప్పుడు వాస్తు ప్రకారంగా చూసుకున్నట్లయితే గనక ఇంట్లో కొన్ని వస్తువులు పెట్టుకున్నప్పుడు ఇవి ఇక్కడ ఉండాలి, ఇవి ఇక్కడ ఉండాలి అని చెప్పి పెడుతూ ఉంటారు.
అవును,
వాటిని ఎప్పుడైనా అక్కడి నుంచి వేరే ఆపోజిట్ సైడ్ కానీ ఏమైనా మార్చినప్పుడు ఇంట్లో నిజంగానే గొడవలు జరుగుతాయి. అలా నమ్మకం ఉందా గురువుగారు?
హండ్రెడ్ పర్సెంట్ జరుగుతాయి. ఎందుకంటే ఒక డైరెక్షన్లో ఉండవలసినటువంటి వస్తువు ఆ డైరెక్షన్లో ఉంటేనే అది మంచి ఫలితాలు ఇస్తుంది. డైరెక్షన్ చేంజ్ అయినప్పుడు అది దుష్ఫలితాలు వస్తాయి. ఉదాహరణకి సూర్యుడు వెలుగుతూ ఉంటాడు, వెలుగుతున్నప్పుడు గ్రహణాలు అని చెప్తుంటాం కదా మనం, రాహుగ్రస్త సూర్యగ్రహణము, కేతుగ్రస్త సూర్యగ్రహణం ఇట్లా చెప్తుంటాం కదా.
ఉమ్.
అంటే ఆయన వెలిగేది వెలుగుతూ ఉంటాడు, సూర్యుడు ఎట తూర్పున ఉదయిస్తూ వెలుగుతూ ఉంటాడు. కొన్ని సందర్భాల్లో గ్రహణాలు వచ్చినప్పుడు ఏమవుతుంది, అక్కడ గ్ర ఆ గ్రహణము అడ్డు రావడం వలన ఆయన కాంతి తగ్గుతుంది. అంటే భూమి మీదకి ఆ ప్రసరణ కిరణాలన్నీ రావు.
ఉమ్.
ఎందుకు రావంటే అడ్డుపడుతుందిగా. అట్లాగే ఒక వస్తువు ఉన్న చోట ఆ ఎనర్జీ అది వెలుగుతూ ఉంటుంది. ఆ వస్తువు యొక్క నేను ఎనర్జీ ఇస్తున్నప్పుడు ఆ వస్తువును మళ్ళీ ఇంకొక ప్లేస్కి మార్చడం వలన అక్కడ ఏమైపోతుంది, డిస్టర్బెన్స్ జరుగుతుంది. అంటే సూర్యునికి ఏ విధంగా ఈ యొక్క వేరే గ్రహాలు, ఛాయాగ్రహాలు అడ్డం వచ్చి ఎనర్జీ తగ్గిస్తున్నాయో, శక్తిని తగ్గిస్తున్నాయో, అలాగే ఒక వస్తువును ఒక వస్తువు తదేకంగా అది వెలుగుతున్నప్పుడు, ఆ వస్తువు పాజిటివ్ ఎనర్జీ ఇస్తున్నప్పుడు దాన్ని వేరే ప్లేస్కి మార్చడం వలన కూడా అది డిస్టర్బెన్స్ అయ్యే అవకాశం ఉంటుంది అనమాట.
ఉమ్. అలాగే మనం ఇంట్లో పెట్టుకునే వస్తువులు కలర్స్ని కూడా చూస్ చేసుకోవాలంటారు. అంటే ఈ కలర్ ఇటు సైడ్ ఉండాలి, ఆ కలర్ అటు సైడ్ ఉండాలి, ఇలా కూడా చేసుకోవాలంటారు.
అవును, అది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవము. ఎందుకంటే ఒక్కొక్క జోన్కి ఒక్కొక్క కలర్ ఉంటుంది వాస్తవంగా.
ఉమ్.
ఇప్పుడు ఇంద్రుడు ఉన్నాడు, అక్కడ వైట్ కలర్ వస్తుంది. ఇప్పుడు సౌత్ ఈస్ట్ ఉంది, అక్కడ మనకి రెడ్ కలర్ వస్తుంది. అలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క కలర్ అనేది ఉంటుంది అనమాట. అట్లా స్థానాన్ని బట్టి కలర్లు ఉండడం డిఫరెంట్.
ఉమ్.
కానీ ఇక్కడ ఓవరాల్గా మనం ఏం చేయాలంటే ఒక వ్యక్తికి, ఆ ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులకి మనము అనుకూలమైన కలర్లు ముందు ఎన్నుకో ఎన్నుకోవాలి. అంటే వాళ్ళకి పాజిటివ్ కలర్స్ చాలా కలర్స్ ఉంటాయి. ఉదాహరణకు చెప్పాలంటే ఒక వ్యక్తి ఒక కార్ తీసుకున్నారనుకోండి, ఆ కారు వాళ్ళకి పాజిటివ్ అయి ఉంటే, అనుకూలమైన కలర్ అయి ఉంటేనేమో వాళ్ళకి ఏం ప్రమాదాలు జరగవు. ఒకవేళ నెగిటివ్ కలర్ అయ్యిందనుకోండి, ఏదో సమయంలో వాళ్ళకి, ఎందుకంటే ఆపోజిట్ కలర్ అయితే ఆటోమేటిక్గా ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి.
ఉమ్.
అంటే ఎర్త్ ఎనర్జీస్ వలన కూడా పోతున్నప్పుడు యాక్సిడెంట్ జరిగే ప్రమాదాలు ఒకటైతే, రెండవది ఏంటంటే వాళ్ళకి మ్యాచింగ్ కలర్ కాకపోతే అది ఆపోజిట్ అయిపోయి అది డిస్టర్బెన్స్ చేసే అవకాశాలు కూడా ఉంటాయి అన్నమాట.
ఉమ్.
మన గృహంలో కూడా మనం ఎక్కువ ఏ రూమ్లో అయితే స్పెండ్ చేస్తున్నామో, ఇప్పుడు భార్యాభర్తలు మాస్టర్ బెడ్రూమ్లో ఉంటారు, గృహ యజమానులు. ఆ మాస్టర్ బెడ్రూమ్కు భార్యాభర్తలకు అనుకూలమైనటువంటి కలర్స్ ఏమున్నాయి అవిటి మాత్రం వేసుకోవడం వల్ల వాళ్ళకి అక్కడ పాజిటివ్ అనేది వస్తుంది. వే ఆఫ్ థింకింగ్ చేంజ్ అవుతుంది, గొడవలు భార్యాభర్తల మధ్యన గొడవలు జరగవు, ఎలాంటి డిస్టర్బెన్స్ కూడా ఉండవు. పిల్లలు చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంది, చిల్డ్రన్ బెడ్రూమ్ ఉన్నప్పుడు ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలు ఉంటారు, వాళ్ళకి ఏ మ్యాచింగ్ కలర్స్ ఉన్నాయి. ఉదాహరణకి ఒకరికి ఒకరికి రెడ్ ఉంది, ఒకరికి వైట్ ఉంది, ఒకరికి బ్లాక్ ఉంది, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి అనుకోండి. ఆ కలర్స్లో మేజర్ కలర్స్ ఇద్దరికి, ఆ పిల్లలకి ఎవరికి సెట్ అవుతుందో ఆ కలర్స్ చెక్ చేసుకొని వాళ్ళకి ఆ కలర్స్ వేయించడం వల్ల ఆ ఇద్దరు పిల్లలకు ముగ్గురు పిల్లలకు కూడా వాళ్ళకి పాజిటివ్ ఉంటుంది అనమాట. ఆ మిక్స్ కలర్స్ ఉండడం వల్ల అలాంటి మనము చేసుకోవచ్చు.
ఉమ్.
ఆ కలర్స్ కూడా మనం ఏంటంటే ఆ సైంటిఫిక్ జ్యోతిష్యంలో గుర్తించడానికి మంచి అవకాశం ఉందన్నమాట.
ఉమ్.